Three T TV news కి స్వాగతం. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే ఎర్ర సత్యం ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్ వెనుక ఉన్న ఎర్ర సత్యం మెమోరియల్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. అనంతరం బాబీ స్ట్రీట్, జడ్చర్ల కావేరమ్మపేట గాంధీ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ పాల్గొని మాజీ ఎమ్మెల్యే ఎర్ర సత్యం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఎర్ర సత్యం అందరి వాడని, కులమతాల పార్టీలకు అతీతంగా సత్యమన్న వర్ధంతి సందర్భంగా పాల్గొన్న అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ కృతజ్ఞతలను తెలిపారు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచిన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నేత సత్యమన్న అని పేర్కొన్నారు. సత్యమన్న ఆశయ సాధనకు కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ అన్నారు.
శివకుమార్ అన్న కూడా వచ్చింది. శివకుమార్ అన్న కూడా వచ్చింది.
సత్యమన్నా, సత్యమన్నా.
సత్యమన్నకు. సత్యమన్నకు.
ఐదు వేలు సారు.